సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ వెంటనే, పర్మనెంట్ వెంటనే, పర్మనెంట్ వెంటనే, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ వెంటనే, పర్మనెంట్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. ఈరోజు ఈరోజు ఏపీ మున్సిపల్ కార్మికులు రాష్ట్ర పిలుపులో భాగంగా ఫిబ్రవరి పదిహేడు నుంచి మార్చి ఆరో తారీఖు వరకు మా కార్య కార్మికుల యొక్క సమస్యల మీద ఆందోళన చేపడుతూ ఉన్నాం. ఏడో తారీఖున చలో అమరావతి బయలుదేరుతూ ఉన్నాం. ఎందుకంటే కార్మికులు భవిష్యత్తు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు పాలకులు మారుతున్నారు, మారందల్లా మా కార్మికుల భవిష్యత్తేనని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా కార్మికులకి ఎంతో మేలు చేత పర్మనెంట్ చేత జీతాల పెంపు జరుగుతాయని అనుకుంటే ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసుకుని అయినా మా కార్మికులకి చేసింది ఏమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆప్కాస్ రద్దు గురించి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ ఆప్కాస్ అనేది రద్దు చేస్తే ఇంతకంటే మెరుగైన సదుపాయం కల్పించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మధ్యలో ప్రైవేట్ ఏజెన్సీలు కానివ్వండి, ప్రైవేట్ కంపెనీలు కానివ్వండి, ఇవేమన్నా ఇన్వాల్వ్ అయితే మా కార్మికుల యొక్క మా కార్మికుల యొక్క భవిష్యత్తు దెబ్బతింటుంది కనుక డైరెక్ట్గా పర్మనెంట్ ఆప్కాస్ ఎత్తేసి ఆలోచన ఉంటే డైరెక్ట్గా పర్మనెంటే చేయాలని మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఎంతో అనుభవమైన మనిషి. మా కార్మికుల్లో కూడా ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అనుభవం కలిగిన వర్కర్లు ఉన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఆలోచించి వీళ్ళ యొక్క సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే డిప్యూటీ సీఎం గారు మా వర్కర్లు కూడా కలిశారు. నేను నేను అధికారంలోకి వస్తే మీకు మేలు చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈనాటికి తొమ్మిది నెలలు గడుస్తున్నా మా వర్కర్ల వైపు చూసింది లేదు, మా వర్కర్లకి సరైన హామీ ఇచ్చింది లేదు. అందుకని ఉత్సాహవంతుడు, ఏదో కార్మిక సిద్ధాంతాలు ఉన్నవారు, కమ్యూనిస్ట్ భావాలు ఉన్నవారని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్తే నమ్మి మా వర్కర్లంతా ఓటు వేశారు. కాబట్టి మీ అనుభవాన్ని, మీ యొక్క కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని దృష్టిలో పెట్టుకుని మా కార్మికులకి పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వీళ్ళకి వయసులు అయిపోతున్నాయి, సర్వీస్ అయిపోతుంది. ఇప్పుడు కాకపోతే పర్మనెంట్ జీతాల పెంపు ఇంకెప్పుడు చేస్తారని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు పొద్దున్నేసి చెత్తతో సహవాసం, మురికి నీటిలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇలాంటి పని ఎవరూ కూడా చేసి ఉండరు. అలాంటి వాళ్ళు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వీళ్ళకి పర్మనెంటు జీతాలు పెంపు చేయాలని ఇవాళ కార్మిక సంఘాలుగా కోరుతూ ఉన్నాం. ఇది జరగని పక్షాన మేము మార్చి ఏడో తారీఖున చలో అమరావతి వస్తాం, అక్కడ మా కార్మిక సత్తా చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.